ఈ రోజుని అమ్మ చేతి కమ్మని పచ్చడితో స్టార్ట్ చేద్దామా? చేతికి చిక్కవు, నోటికి అందవు. కనిపెట్టడం కొంచెం కష్టమే కానీ చూడ్డానికి చాలా సాఫ్ట్, శరీరానికి చాలా చాలా స్ట్రెంత్ అండి. ఆవేనండి ఉలవలు. ఇది ఊహల కందని ఉలవల పచ్చడి. వేడి వేడి రైస్కైనా రాగి ముద్దకైనా ఉంటుంది, అంతే ఇంకా యమ్ యమ్. సరే, ముందుగా ఈ ఉలవల chutney అనేది ఎంత కావాలో దాన్ని బట్టి ఉలవలు తీసుకోవాలి. ఈ ఉలవల్లో ఒక 2-3 రకాలైతే ఉంటాయి. ఏ ఉలవలు ఉన్నా కూడా ఈ chutney ట్రై చేయొచ్చు. సరే, ఇవాళైతే ఈ చిన్న టీ కప్పు ఉలవలతో chutney చూసేద్దాం. కడాయిలో ఉలవలు వేసే ముందు ఈ ఉలవల్లో చిన్న చిన్న రాళ్ళు, చెత్త చెదారం ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటిని తీసేసిన తర్వాత వేసుకోవాలి. కడాయిలోకి వేసిన ఉలవల్ని కొంచెం ఓపిగ్గా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ పచ్చడి రుచి మొత్తం ఈ ఉలవల్ని వేయించడంలోనే ఉంటుంది. అంటే కొంచెం ఓపిగ్గా లో ఫ్లేమ్లోనే ఎక్కువసేపు వేయించడం వల్ల ఈ ఉలవలు లోపల దాకా బాగా వేగి పచ్చడి రుచిగా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి, ఉలవలు అనేది ఈ విధంగా లైట్గా రంగు మారి ఇవి వేగిన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక 2 గింజలు నోట్లో వేసుకొని చూసామంటే కొంచెం వేగి క్రిస్పీగా తయారయ్యి ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. అలా ఉన్నాయి అంటే ఈ ఉలవలు బాగా వేగినట్టే. సరే, ఉలవలు బాగా వేగాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉలవల్ని మిక్సీ జార్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేసి అలాగే వదిలేసామంటే కొద్దిసేపు తర్వాత పూర్తిగా చల్లారుతాయి. ఇవి చల్లారేలోపు అదే కడాయిలోకి ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉలవలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి, తినగలిగే కారాన్ని బట్టి రుచికి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి కానీ లేదా ఫోర్కు సాయంతో ఘాట్లు పెట్టైనా వేసుకోవాలి, లేదంటే ఆయిల్లో పేలుతాయి. నేను తీసుకున్న ఆ టీ కప్పు ఉలవలకు గాను ఒక 10 దాకా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, కొంచెం బాగా కారంగా ఉన్నవే. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్, చిన్న టీ స్పూన్తో హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు ఈ మాత్రం వేసుకోవాలి. వేసిన వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో వేగి చూడండి, ఈ విధంగా వేగితే చాలు. ఆ తర్వాత ఇందులోకి నేను తీసుకున్న కప్పు ఉలవలకు గాను ఒక పెద్ద సైజు టమోటా, ఈ మాత్రం చింతపండు, ఈ రెండిట్లో పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ వేసిన ఈ టమోటాని కొంచెం బాగా గుజ్జు ఉన్న పండు మాగిన టమోటా వేసుకున్నట్టయితే chutney టేస్ట్ అనేది బాగుంటుంది. టమోటా ముక్కలు వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోను కొద్దిసేపు వేయించాక చూస్తే చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గాయి అంటే ఓకే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఈ ఉలవల్ని మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఉలవలు అనేవి తొందరగా గ్రైండ్ అవ్వవు కాబట్టి కొంచెం ఎక్కువసేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు మెత్తటి పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపించాలంటే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కొంచెం మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందాక వేయించుకున్నాం కదా ఈ టమోటా, పచ్చిమిర్చి వీటన్నిటినీ కూడా వేసుకోవాలి.
ఇవి వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఇందులో వేసే పచ్చిమిర్చితో ఒకవేళ కారం మరీ ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొంచెం పచ్చిమిర్చి పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక ఫైనల్లో కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ అయినా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న ఉలవలు వేసిన వీటన్నిటికీ గాను ఒక 7-8 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా సమంగా మెదగడానికి కిందున్న ఉలవల పొడి పైన వేసిన ఈ టమోటా పచ్చిమిర్చి మిశ్రమం బాగా కలిసేలా ఈ విధంగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ సాధ్యమైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉలవల పచ్చడి అనేది కొంచెం టైం గడిచే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ మాత్రం కొంచెం పల్చగా ఉండేలా నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం లూజుగా ఉన్న కొద్దిసేపు తర్వాత చిక్కబడి కొంచెం గట్టిగా తయారవుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే సరి చూసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇందాక గ్రైండ్ చేసే ముందు పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. లేదా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని మళ్ళీ వేయించి ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. సరే, ఉప్పు కారం అంతా ఓకే అనుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఈ మాత్రం కరివేపాకు రెమ్మల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చట్నీలో పచ్చి కరివేపాకు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెష్గా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేశాక ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కత్తితో కాకుండా చేతితో తుంచి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సరిగ్గా కుదరాలే కానీ ఈ ఉలవల chutney అదిరిపోయినట్టే. రైస్కైనా, రాగి సంగటికైనా, ఉప్మాకైనా.